దేవుని యొక్క పరిశుద్ధ నామానికి వందనాలు. ఇప్పుడు ఈ రోజు మనం చూసుకుందాం యెషయా గ్రంథము 49వ అధ్యాయము 9 నుంచి 11 వరకు. మార్గముల్లో వారు మేయుదురు, చెట్లు లేని మిట్టలన్నిటి మీద వారికి మేపు కలుగును. వారి యందు కరుణించువాడు వారిని తోడుకొని పోవచ్చు, నీటి బుగ్గల యొద్ద వారిని నడిపించును. కాబట్టి వారికి ఆకలి అయినను దప్పి అయినను కలుగదు, ఎండమావులైనను ఎండ అయినను వారికి తగలదు. నా పర్వతములన్నిటినీ త్రోవగా చేసెదను, నా రాజమార్గములు ఎత్తుగా చేయబడును. ఆమేన్. ఈ మూడు వచనాల ద్వారా దేవుడు మనకి ఏం సెలవిస్తున్నారు, మనకి ఏ వాగ్దానాన్ని ఇందులో ఇమిడ్చి ఉన్నారన్నది మనం క్లుప్తంగా చూసుకుందామండి. మార్గముల్లో వారు మేయుదురు, చెట్లు లేని మిట్టలన్నిటి మీద వారికి మేపు కలుగును. ఈ వాక్య భాగం దేవుడు మనకిచ్చారు. ఆ రోజున ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించి నడిపించేటప్పుడు దేవుడు వారికి పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్ని స్తంభమై, చీకటిగా ఉన్నప్పుడు వెలుగు కావాలి కాబట్టి నైట్ అగ్ని స్తంభమై నడిపించారు. పగలు ఎండలో వాళ్ళకి ఎండ తగలకుండాలి కాబట్టి మేఘ స్తంభంగా వారిని నడిపించారు. అదే దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న ఆ దేవుడు మనల్ని ఈ రోజు నడిపిస్తా మనకి చెప్తున్నాడు ఏంటంటే, మార్గముల్లో వారు మేయుదురు, చెట్లు లేని మిట్టలన్నిటి మీద వారికి మేపు కలుగును. ఇప్పుడు కొన్ని కొన్ని పర్వతాల మీద చెట్లు ఉండవు, కానీ వాటి మీద మేకలకు కావాల్సిన ఆహారాన్ని దేవుడు సిద్ధపరుస్తున్నాడు. అదే విధంగా ఈ రోజున మనం ఈ ఎడారి ప్రాంతంలో కూడా మనకి శుభ్రంగా మనం ఏది కోరుకుంటే అది వండుకొని తినేలాగా అంత సమృద్ధిని దేవుడు మనకి అనుగ్రహించి ఉన్నాడు. మనం చాలా జాగ్రత్తగా ప్రతి పదాన్ని మనం కనుక చూసుకున్నట్లయితే 10వ వచనంలో, వారి యందు కరుణించువాడు వారిని తోడుకుని పోవచ్చు, నీటి బుగ్గల యొద్ద వారిని నడిపించును. కాబట్టి వారికి ఆకలి అయినను దప్పి అయినను కలగదు, ఎండమావులైనను ఎండ అయినను వారికి తగలదు. వారి యందు కరుణించువాడు, మనల్ని ఎవరు కరుణిస్తున్నారు? మన దేవుడు మనల్ని కరుణిస్తున్నాడు. మన దేవుడు మనల్ని తోడుకొని పోవస్తున్నాడు. ఎక్కడికి? నీటి బుగ్గల యొద్దకు. దావీదు కీర్తనలో ఉంటది కదా, శాంతికరమైన జలముల యొద్దకు నడిపిస్తున్నాడు ఆయన మనల్ని. ఈ నీటి బుగ్గల యొద్దలో ఎక్కడున్నాయి మనకి ఏం తెలుస్తుంది? ఎడారిలో మనం జీవించేటప్పుడు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్తున్నప్పుడు ఏ ప్లేస్ లో బకాలా ఉందో కూడా మనకి కొన్ని సందర్భాల్లో తెలియకుండా ఉంటది. కానీ దేవుడు మనకు అన్ని కూడా సమకూరుస్తున్నాడు. ఆకలి ఉండదంటే దప్పి అయినను ఆకలి అయినను కలగదు, ఎండ మావులైనను ఎండ అయినను వారికి తగలదు. ఇంత మండుటెండలో మనం ఈ రోజు ఇంత ఎలా జీవిస్తున్నామంటే దేవుడు మన పైన చూపిస్తున్న కృప.
ఆయన మన పట్ల కలిగి ఉన్న ప్రణాళిక, ఆయన మనల్ని చూపిస్తున్న కృప ద్వారా ఆయనే మనల్ని కరుణిస్తున్నాడు. ఫస్ట్ మాటలో ఉంది కదా, వారి యందు కరుణించువాడు వారిని తోడుకొని పోవచ్చు. 10వ వచనంలో స్టార్టింగ్, వారి యందు కరుణించువాడు వారిని తోడుకొని పోవచ్చు, నీటి బుగ్గల యొద్ద వారిని నడిపించును. కాబట్టి వారికి ఆకలి అయినను దప్పి అయినను కలగదు, ఎండమావులైనను ఎండ అయినను వారికి తగలదు. మనల్ని కరుణించేవాడు మనతో ఎల్లప్పుడూ ఉండి మనల్ని నడిపిస్తున్నాడు. అది మనం గ్రహించవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే మనం అనేక సందర్భాల్లో ఈ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఇక్కడ వస్తే బాగుండు, అక్కడ వస్తే బాగుండు, ఇక్కడ వస్తే బాగుండు అని మనం అనుకుంటాం. ఎందుకంటే మనుషుల యొక్క పై రూపాన్ని లేకపోతే ఆ రోజు వాళ్ళు మనతో మాట్లాడిన విధానాన్ని చూసి ఇక్కడ ఈ స్థలంలో నాకు జాబ్ వస్తే బాగుండు, లేకపోతే ఇక్కడ అయితే ఈ ఆఫీస్ బాగుంది, లేకపోతే ఇక్కడ అన్ని నేను వెళ్ళి రావడానికి బస్ ఫెసిలిటీస్ ఉన్నాయని మనం చూస్ చేసుకుంటాం అన్నమాట. ఇక్కడ వస్తే బాగుండు, ఇక్కడ వస్తే బాగుండు అని. కానీ దేవుడు ఏ స్థలంలో మనల్ని నిలబెడితే మనకన్నీ సక్రమంగా సమకూరుతాయో ఆయన మనల్ని నడిపించుకుంటూ వెళ్తాడు. మనం అనుకుంటాం ఈ స్థలంలో ఇక్కడైతే ఈ కంపెనీలో ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఇక్కడ జాబ్ వస్తే బాగుంటదని. కానీ దేవుడు మనకి ఏదైతే మేలుకరంగా ఉందో ఆ పరిస్థితికి మనం వెళ్ళేంత వరకు మధ్యలో ఎన్ని ఇంటర్వ్యూస్ కన్నా మనల్ని పంపిస్తారు, కానీ మనల్ని అక్కడికి స్థిరపరచడు. మనకి ఏది ఉన్నతమైంది, ఏది మంచిది అన్నది ఆయన చిత్తంలో మనకి ఏది ఉందో దాన్ని మాత్రమే అనుగ్రహిస్తారు. కానీ అనుగ్రహించే లోపులో కొంచెం సమయం పడుతుంది కదా. ఈ సమయంలో మనకి చాలా అనుమానాలు, చాలా డౌట్లు వచ్చేస్తాయి. దేవుడు మనకి, దేవుణ్ణి ఎంతగా ఆరాధిస్తున్నాం, స్తుతిస్తున్నా, అయినా సరే దేవుడు నాకు ఉద్యోగం ఇవ్వట్లేదు, అవసరమా ప్రార్థన చేయడం అవసరమా, లేకపోతే ఆయనతో గడపడం, సహవాసంలో ఎదగడం అవసరమా అని చెప్పేసి మనలో అనేకమైన అనుమానాలు వస్తాయి. కానీ దేవుడు ఏ రోజు కూడా అనుమానపడే దేవుడు కాదు. మనల్ని మనం ఎంతగా అనుమానించినా ఆయన మనల్ని చెయ్యి విడిచిపెట్టే దేవుడైతే కాదు. ఆయన ఎల్లప్పుడూ కూడా మనల్ని చెయ్యి పట్టుకుని వారి యందు కరుణించువాడు వారిని తోడుకుని పోవచ్చు. ఒక చంటి బిడ్డ తొలి అడుగులు వేసేటప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు పట్టుకుని ఏ విధంగా నడిపిస్తారో దేవుడు ప్రతిరోజు కూడా మనల్ని పట్టుకుని అలా నడిపిస్తారు. ఒక తల్లి తండ్రి చిన్న బిడ్డ నడిచే స్టార్టింగ్ లో మాత్రమే పట్టుకుంటారు. వాళ్ళకి కొంచెం నడకొచ్చిన తర్వాత వాళ్ళని విడిచిపెట్టేస్తారు. నువ్వే నడు, పరిగెట్టినా ఏం చేసినా పడిపోతే లేవనెత్తుతారు తప్పించి వాళ్ళని ప్రతిరోజు చేపట్టుకుని నడిపించరు. కానీ ఇక్కడ దేవుడు సెలవిస్తున్నది ఏంటంటే, వారి యందు కరుణించువాడు వారిని తోడుకుని పోవచ్చు, నీటి బుగ్గల యొద్ద వారిని నడిపించును. ప్రతి దినము కూడా మనం నడిపించడానికి ఆయన సమర్థుడు. కాబట్టి వారికి ఆకలి అయినను దప్పి అయినను కలుగదు, ఎండమావులైనను ఎండ అయినను వారికి తగలదు. అసలు ఈ దేశంలో ఉన్న ఎండను తట్టుకుని మనం ఇంత ఎలా జీవిస్తున్నాం అంటే దేవుడిచ్చిన కృప. ఇంకా మనం ఏసీ రూమ్ లో ఉన్నాం, ఎండలో పనిచేసే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. 45, 47 మనకి ఫోన్ లో చూపించి చూస్తుంటే 47 ఉంది, కానీ బయట ఉండేది 50+ ఉంటది ఎండ. అటువంటి ఎండలో పనిచేసే వాళ్ళు కూడా క్షేమంగా ఈ రోజుకి పని చేసుకోగలుగుతున్నారు, కుటుంబాలను పోషించుకోగలుగుతున్నారంటే దేవుడు చూపించుచున్న కృప. ఆయన గొడుగు మన మీద ఉంది, అది మనకి కనిపించట్లేదు. కృప అనే గొడుగు కింద మనం ఉన్నాము. ఆ గొడుగు కింద ఉన్నప్పుడు మనం ఎంత ఎండలో పనిచేసినా, ఎంత వానలో పనిచేసినప్పటికి కూడా అది మనకు తగలదు. మనం ఆకలితో లేము, దప్పితో లేము, అన్నీ మనకి దేవుడు సమకూరుస్తున్నాడు. కానీ రానున్న రోజుల్లో ఏం జరుగుతది అని చెప్పేసి మనం చింతించవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనకున్నవన్నీ కూడా మన కళ్ళ ముందు పర్వతాల్లా కనపడతాయి. 11వ వచనం చూసుకుందాం. నా పర్వతములన్నిటినీ త్రోవగా చేసేదను, నా రాజమార్గములు ఎత్తుగా చేయబడును. మనం వెళ్తున్న కొద్దీ కూడా మనకి దారులు మూసుకుపోతాయి. ఒక్కోసారి మనకు కనిపించదు. చుట్టూ ఉన్న అదంతా కూడా ఇక్కడ ఏమీ లేదు, ఇక్కడ నేను ఇంకా ముందుకెళ్ళలేను, ఇంకా అయిపోయింది నా పని అని మనం అనుకుంటాం. కానీ దేవుడు పర్వతాల్లో కూడా రాజమార్గాన్ని మన కోసం ఏర్పాటు చేస్తానని చెప్పేసి ఆయన సెలవిస్తున్నాడు. కాబట్టి మన ముందు ఎటువంటి పరిస్థితి ఉన్నా కూడా ఆ రాజమార్గం దేవుడు నాకు ఇస్తాడని ఆయన వైపు చూస్తూ ఆయనలోనే మనం ముందుకెళ్ళాలి. ఇదే 48వ అధ్యాయం ఈ పక్క పేజీలో చూసుకుంటే 17వ వచనము, నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడినైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. యెషయా గ్రంథము 48వ అధ్యాయము 17వ వచనం, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడినైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. ఆయనే మన విమోచకుడు, ఆయనే మనల్ని నడిపిస్తాడు. మనకి ఏ త్రోవలో వెళ్ళాలో, లేకపోతే ఏ ఏ ప్రాంతాలకు వెళ్ళాలో, లేకపోతే ఏం చెయ్యాలో తెలియనప్పుడు మనం పూర్తిగా ఆయన వైపు చూసిన వారమైతే ఆయన ఖచ్చితంగా ఉపదేశం చేస్తారంట. యెహోవానగు నీకు ఉపదేశం చేయుదును. ఆ పై లైన్ లో చూసుకుంటే చూడండి, నీకు ప్రయోజనము కలుగునట్లు. మనకి ఏదైతే ప్రయోజనం కలుగుతుందో ఆ మార్గంలో వెళ్ళమని దేవుడు మనకి ఉపదేశం చేస్తాడు. ఆ ఉపదేశాన్ని మనం అంగీకరించే వారముగా ఉంటున్నామా? ఈ రోజు ఆయన మనకి ప్రయోజనం కలిగే మార్గం గుండా మనల్ని నడిపించాలని కొన్ని కొన్ని చూసి మనం ఆశపడినా కూడా అందులో మనల్ని నడవనివ్వట్లేదు. ఎందుకంటే వాటి వల్ల మనకి ప్రయోజనం ఉండదు. ఒక పలానా కంపెనీలో ఒక జాబ్ వచ్చిందనుకోండి, ఆ జాబ్ వల్ల మనకు ఉపయోగం లేదనే మనకి ఆ జాబ్ లో మనల్ని స్థిరపరచట్లేదు. ఇంకొక వేరే జాబ్ లో మనకి ఏదైతే మన ముందున్న భవిష్యత్తుకు కూడా ప్రయోజనకరంగా ఉంటుందో, మన ఆత్మీయ స్థితికి, ఆర్థిక స్థితికి ఏదైతే ఉపయోగపడుతుందో అటువంటి ప్రయోజనాలు ఉన్న దానిలో దేవుడు మనల్ని స్థిరపరచడానికి చూస్తున్నాడు. కాబట్టి మనం పూర్తిగా ఆయన మీద ఆనుకోవాలి. ఆయనే మన విమోచకుడు. మన విమోచకుడు మనకి చెప్తున్న మాట ఈ రోజు చూసుకుందాం. నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడినైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడినైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపించెదను. ఆయన మనల్ని నడిపిస్తారు కాబట్టి మన మార్గాన్ని ఆయనకు అప్పగించుకుని మనం వెళ్తున్న దారిలో మనకి పర్వతాలు కనిపించినప్పటికీ ఒక చెట్టు లేదు, ఇక్కడ ఏ ఆహారం ఉండదని చెప్పేసి మన కళ్ళ ముందు ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా మనం దేవుని మీద ఆనుకుని దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని పట్టుకొని యెషయా గ్రంథం 49:9, 10, 11 చూసుకున్నట్లయితే మార్గముల్లో వారు మేయుదురు, చెట్లు లేని మిట్టలన్నిటి మీద వారికి మేపు కలుగుతుంది. చెట్లు లేని చోట దేవుడు మనకి ఆహారాన్ని ఇస్తానంటున్నాడు, మార్గంలో మనకి ఫుడ్ పెడతానంటున్నాడు. దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో నడిచినప్పుడు వాళ్ళకి ఏమీ లేనప్పుడు ఆకాశం తెరిచి మన్నాను కురిపించాడు. వాళ్ళ మాంసం కావాలన్నప్పుడు పూరేళ్లను కురిపించిన దేవుడు ఈ రోజు మనకి ఎలాంటి ఆహారం కావాలన్నా మనం ఆయన అడగాల, ఆయన మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వారి యందు కరుణించువాడు వారిని తోడుకొని పోవచ్చు. మనకి ఎవరంటే ఇశ్రాయేలు ప్రజల్ని ఆ రోజు ఏ విధంగా నడిపించాడు, వారి యందు ఏ విధంగా కరుణ చూపించాడు, ఈ రోజు మనల్ని కూడా దేవుడు ఆ విధంగానే కరుణ చూపిస్తున్నాడు, నడిపిస్తున్నాడు, తోడుకుని వెళ్తున్నాడు అని మనం నమ్మాలి. ఇక్కడ మనం చేయవలసిన పని ఏంటంటే ఒకే ఒక్కటి, దేవుడు నన్ను నడిపిస్తాడు. ఎలాంటి చెట్లు లేని ప్రాంతంలో అయినా ఆయన నన్ను పోషించగలడు. ఇక్కడ యాపిల్ చెట్లు లేవు, నాకు యాపిల్ ఎలా వస్తుందని మనం ఎక్కువ ఆలోచించేసి అదే పనిగా తలనొప్పి తెచ్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. దేవుడు మనకి యాపిల్ చెట్లు లేకపోయినా యాపిల్ ఇవ్వడానికి సమర్థుడు ఆయన. మనకి ఏది కావాలంటే అది మనకి ప్రయోజనకరంగా ఇవ్వడానికి ఆయన అయితే సిద్ధంగా ఉన్నాడు. మనల్ని కరుణిస్తున్నాడు ఆయన, మనల్ని తోడుకొని పోతున్నాడు, నీటి బుగ్గల యొద్దకు నడిపిస్తున్నాడు. మనకి ఆకలి కానీ దప్పి అయినా కలగదు, ఎందుకంటే ఆయనే మన ఆకలిని మన దప్పికని తీరుస్తున్నాడు. ఎండ మావులైనను ఎండ అయినను వారికి తగలదు. నా పర్వతములన్నిటిని త్రోవగా చేసేదను, నా రాజమార్గములు ఎత్తుగా చేయబడును. మనం ఒక్కసారి యోహాను సువార్త 1వ అధ్యాయము 4వ వచనం చూసుకుని ముగించేసుకుందాము. యోహాను సువార్త 1వ అధ్యాయము 3వ వచనం చదువుతున్నానండి. కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు.
ఆయన లేకుండా కలగలేదు.
కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు.
ఆయన లేకుండా కలగలేదు.
కలిగి ఉన్నదేదియు, మన ముందు ఎలాంటి పర్వతాలున్నా ఆయన రాజమార్గంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఏ పర్వతమైనా, ఏ వృక్షమైనా, లేకపోతే ఏ పెద్ద గోడ ఉన్నా సరే మన ముందు మనం విశ్వసించాలి, నా దేవుడు నాతో ఉన్నాడు, నన్ను నడిపిస్తున్నాడు, నీటి బుగ్గల యొద్దకు నన్ను నడిపిస్తాడు, నా ఆకలిని నా దప్పికను తీర్చే దేవుడు, నాకు ఎండ తగలకుండా, నాకు ఎండ మావులు కానీ ఏది కూడా తగలకుండా, వెన్నెల దెబ్బ పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినా తగలదు అని చెప్పేసి కీర్తనల గ్రంథంలో ఉంది.
దేవుడు ఏ దెబ్బలు మనకి తగలకుండా ఆయన కాచి కాపాడి మనల్ని ప్రయోజనకరమైన మార్గంలో నడిపించడానికి ఆయన అయితే సిద్ధంగా ఉన్నాడు. మనం ఆయన వాగ్దానాన్ని ఎంతవరకు నమ్ముతున్నాం? మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకుని మన జీవితంలో ముందుకెళ్దాం. ఆయన ఇచ్చిన వాగ్దానము సత్యము. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలకి చేసిన వాగ్దానం ఈ రోజు నా పట్ల, మీ పట్ల, అందరి పట్ల చేయడానికి ఆయన అయితే సమర్థుడు. మనందరి జీవితాల్లో ఈ మాటలు దేవుడు ఫలింప చేయును గాక. ఆమేన్. సమస్త మహిమ ఘనత ప్రభావం దేవునికే చెల్లును గాక. ఆమేన్. ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.